సావిత్రి తొలి రోజుల్లో మద్రాసు వచ్చినప్పుడు జెమినీ స్టూడియోలో తనతో ప్రోత్సాహపూర్వకంగా మాట్లాడిన ఆ యువకుడే జెమినీ గణేశన్. షూటింగ్ సమయంలో ఇద్దరి మధ్య ప్రేమ చిగురించింది. ఆ రోజుల్లో సావిత్రి మనోస్థితి స్థిమితంగా లేదనే చెప్పాలి. సినిమాల్లో తనకు సంబంధించిన లావాదేవీలు, డేట్లు తదితర వ్యవహారాల్లో పెద్దమ్మ పెదనాన్నల ధోరణి రాను రాను ఇబ్బందికరంగా పరిణమించడం మొదలైంది. తల్లిగారికైతే ఈ వ్యవహార పరిజ్ఞానం బొత్తిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో తన భవిష్యత్తును సజావుగా నడిపించుకోకపోతే కెరీర్ ఏమవుతుందోనని కలవరం ఏర్పడింది సావిత్రి గారికి. సరిగ్గా అలాంటి సమయంలో జెమినీ గణేశన్ దగ్గరై ఆమెను జీవిత భాగస్వామిగా స్వీకరిస్తాననేసరికి ఆమె ముందు వెనుక ఆలోచించలేదు. అప్పటికే అతనికి పెళ్ళయిందని, పిల్లలు ఉన్నారని, రెండవ భార్యగా నటి పుష్పవల్లి ఉందని తెలిసి కూడా అతని మూడో భార్యగా జీవితం సాగించడానికి సిద్ధపడ్డారు సావిత్రి. అయితే ఆ నిర్ణయమే ఆ తర్వాత కొంతకాలానికి ఆమె జీవితాన్ని చిన్నాభిన్నం చేయగలదని ఆమె ఊహించలేకపోయింది. ఇప్పుడిప్పుడే సినిమాల్లో మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి కాబట్టి తమ వివాహాన్ని కొంతకాలం పాటు రహస్యంగా ఉంచాలని అనుకున్నారు సావిత్రి. తొలి రోజుల్లో సావిత్రి తమిళ ఉచ్చారణను జెమినీ గణేష్ ఎగతాళి చేసేవారు. దాంతో ఆమె ఒక ట్యూటర్ని పెట్టుకొని సీరియస్గా తమిళం నేర్చుకుని ఆ భాషలో మంచి పట్టు సాధించారు. సావిత్రి నటించిన చాలా చిత్రాలు తమిళంలో కూడా తయారయ్యేవి. ఉదాహరణకు 1955లో వచ్చిన మిస్సమ్మ. ఆ చిత్రంలో మొదట భానుమతి కథానాయికే అయినా చక్రపాణితో అభిప్రాయ భేదాలు రావడం వల్ల ఆమెను ఆ చిత్రం నుంచి తొలగించి సావిత్రిని ఆ పాత్రకు ఎంపిక చేశారు. సంసారంలో సావిత్రిని తొలగించిన ఆ ఎల్వి ప్రసాద్ గారే ఆమెను మిస్సమ్మ తెలుగు, తమిళ భాషల్లో డైరెక్ట్ చేశారు. పాత్రలో వైవిధ్యం ఉంటే అది నెగటివ్ ధోరణి పాత్ర అయినా ఆమె అంగీకరించడానికి వెనకాడారే కాదు. అందుకు ఉదాహరణగా ఎన్టీఆర్ నటించిన చంద్రహారం, ఏఎన్ఆర్ నటించిన వదిన చిత్రాల్లో ఆమె ధరించిన వ్యాంపు పాత్రలు. అలాగే కన్యాశుల్కం చిత్రంలో ఆమె మధురవాణి పాత్ర ధరించి అందరినీ ఆశ్చర్యపరిచారు. చంద్రహారం, వదిన తమిళ వర్షన్స్లోనూ సావిత్రి నటించారు. అర్ధాంగి, దొంగరాముడు, భలేరాముడు, చరణదాసి, తోటికోడళ్ళు, మాయాబజార్, మాంగళ్యబలం, అప్పుచేసి పప్పుకూడు, నమ్మిన బంటు, ఉమ్మడి కుటుంబం, మరో ప్రపంచం, తీర్పు వంటి చిత్రాలు ఎన్నో బాక్సాఫీస్ వద్ద ఘన విజయం సాధించిన తనకు నచ్చిన చిత్రాలనేసరికి ప్రథమ తాంబూలం జి రామినీడు తీసిన చివరకు మిగిలేదికి ఇచ్చేవారు సావిత్రి. అలాగే తన అభిమాన నటీమణులుగా శ్రీదేవి, నర్గీస్, మీనాకుమారులను ఆమె పేర్కొనేవారు. పైన పేర్కొన్న చిత్రాల్లో చాలా చిత్రాలు తమిళంలో తీసినప్పుడు కథానాయికగా సావిత్రి నటించారు. తమిళ ప్రేక్షకులు చాలామంది నేటికీ సావిత్రి తమిళ నటీమణి అనే అనుకుంటారు.
తమిళంలో ప్రసిద్ధులైన శివాజీ గణేశన్, ఎంజీఆర్, జెమినీ గణేశన్ వంటి హీరోలతో A Bhimsingh, BR Panthulu, MV Raman, AP Nagarajan, KS Gopalakrishnan, Dada Varasi, R Sundaram, SP Muthuraman వంటి డైరెక్టర్ల దర్శకత్వంలో నటించారు. ప్రముఖ హాస్యనటుడు చంద్రబాబు ప్రయోగాత్మకంగా తీసిన తమిళ చిత్రం తట్టుంగల్ తిరక్కపడుం, తట్టండి తలుపు తెరుచుకుంటుంది అని అర్థం, అందులో కూడా నటించి ప్రయోగాలకు తానెప్పుడూ సుముఖమే అని నిరూపించుకున్నారు. హిందీలో కూడా సావిత్రి బహుత్ దిన్ హుయే, సితారోం సే ఆగే, ఘర్ బసాకే దేఖో, గంగాకి లహరే, బాలరామకృష్ణ వంటి చిత్రాల్లో నటించారు. కన్నడంలో 3, మలయాళంలో 2 చిత్రాల్లో నటించారు. ఆమె అన్ని భాషల్లోనూ కలిపి సుమారు 300 చిత్రాల్లో నటించి ఉంటుందని ఓ అంచనా. జెమినీ గణేశన్తో పెళ్లైన 4 సంవత్సరాల తర్వాతే ఆ విషయాన్ని బహిరంగపరిచారు. 1958 డిసెంబర్ 2న ఆమెకు విజయ చాముండేశ్వరి పుట్టారు. 1965లో కుమారుడు సతీష్ కుమార్ పుట్టాడు. 1958 నాటికే ఆమె ఉచ్చదశలో ఉండడంతో మద్రాసులోని టీ నగర్లో సొంత ఇల్లు, విశాలమైన భవంతిని కట్టుకున్నారు. ఆమెకు రేస్ కోర్సులకు వెళ్లే అలవాటు ఉందనేవారు. ఖరీదైన బంగారు ఆభరణాలను కొనుక్కోవడం ఆమెకున్న సరదాల్లో ఒకటి. ఒక విధంగా అప్పట్లో ఆమె విలాసవంతమైన జీవితం గడిపేవారు. జెమినీ గణేశన్ ఆమెకు సరదాగా మద్యం తీసుకునే అలవాటు చేశాడని అప్పట్లో చిత్ర పరిశ్రమలో చెప్పుకునేవారు. నిజానికి కొందరు నటీమణులకు ఆ అలవాటు ఉన్నా అది కెరీర్ను దెబ్బతీసేంత తీవ్రంగా ఉన్న దాఖలాలు లేవు. 1968లో అందరూ మహిళలే కలిసి ఒక సినిమా తీయాలని ప్లాన్ చేసినప్పుడు ఆ సినిమాను డైరెక్ట్ చేయవలసిందిగా సావిత్రిని కోరారు. చివరికి ఆ సినిమా బాధ్యత అంతా ఆమె నెత్తిమీదే పడేసరికి ఆ లావాదేవీల్లో నష్టపోవడం ఆమెకు మొట్టమొదట తగిలిన ఎదురుదెబ్బ. ఆ చిత్రమే చిన్నారి పాపలు. ఈ చిత్రంలో సావిత్రితో పాటు షావుకారు జానకి, జమున, జగ్గయ్య మున్నగు వారు నటించారు. అప్పటికే సావిత్రి లావాదేవీల్లో అజమాయిషీ చేసే జెమినీ గణేశన్ ఆమె దర్శకత్వం వహించటం, నిర్మాణ బాధ్యతలు స్వీకరించటం వంటి పనులు ఇష్టం ఉండేవి కావు. బహుశా ఇలాంటి విషయాల్లో ఇద్దరికీ అభిప్రాయ భేదాలు ఉండడం వల్ల కాబోలు 1969లో ఇద్దరూ విడిపోయారు. 1970లో సావిత్రి తల్లిగారు కాలధర్మం చెందారు. అది సావిత్రిని మానసికంగా మరింత కృంగదీసింది. 71లో సావిత్రి చేసిన మరో పెద్ద పొరపాటు మూగ మనసులు చిత్రాన్ని తమిళంలో ప్రాప్తం పేరుతో నిర్మించడం. అతిపెద్ద ఫ్లాప్ కావడంతో చాలా డబ్బు నష్టపోయి ఇల్లు, కొన్ని ఆస్తులు అమ్మేయాల్సి వచ్చింది. ఇలా దెబ్బ మీద దెబ్బ తగులుతూ ఉంటే ఆమె ఆ విచారాన్ని మర్చిపోవడానికి మద్యానికి దాసురాలు కావడం, ఆహార నియమాలేవి సరిగ్గా పాటించకపోవడంతో బాగా లావైపోయి ఆమె క్యారెక్టర్ రోల్స్ కూడా తగ్గిపోవడం జరుగుతూ వచ్చింది.
నిండైన విగ్రహం, నటనలో నిగ్రహం, అభినేత్రి సావిత్రి, రాజ్ఞి సినీదాత్రి అనిపించుకున్న సావిత్రి క్రమక్రమంగా దుస్థితికి చేరువ అవుతూ వచ్చారు. దానికి తోడు ఇన్కమ్ ట్యాక్స్, లీగల్ సమస్యలు వంటివి అదనంగా తోడయ్యాయి. ఆమెను ఆదుకునేవారు కరువయ్యారు. అయినా సినిమాల్లో నటిస్తూ సమస్యల నుంచి బయటపడడానికి ఆమె ఎంతగానో ప్రయత్నించారు. అయినా మద్యం తీసుకోకపోతే ఉండలేని పరిస్థితి, తీసుకుంటే డైలాగులు చెప్పలేని పరిస్థితి. అందరూ ఆమెను చూసి జాలిపడడం ఆమెకు మరింత దారుణంగా అనిపించేది. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే, నిబిడాశ్చర్యంతో వీరు నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే. అది చివరి రోజుల్లో సావిత్రి జీవితం. 18 నెలలు కోమాలో ఉన్న తర్వాత పరిస్థితి మరింత క్షీణించింది. 1981లో డిసెంబర్ 26న మద్రాసులోని లేడీ వెల్లింగ్టన్ నర్సింగ్ హోంలో 46 ఏళ్లకే సావిత్రికి నూరేళ్లు నిండాయి. సావిత్రి నటనా ప్రతిభ, ఆమె నటించిన సినిమాల్లోని హావభావాలు, చూపిన వైరుధ్యాలు వర్ధమాన కళాకారులకు పాఠ్యాంశాల్లాంటివి. ఆమె జీవితాన్ని అనుసరించిన తీరును చూస్తే క్రమశిక్షణ, దూరదృష్టి, శక్తియుక్తులు లోపించినప్పుడు.